ఓమస్మద్గురుభ్యో నమః. నిత్యం త్వహం పరిభవామి గురుంచ మంత్రం తద్దేవతామపి న కించిదహో బిభేమి ఇత్తం షఠోప్యషఠవత్ భవదీయ సంఘే దృష్టశ్చరామి యతిరాజ తతోస్మి మూర్ఖః. యతిరాజా, ఓ ramanuja, నేను ఆచార్యుణ్ణి, ఆచార్య చేత ఉపదేశింపబడినటువంటి మంత్రాన్ని, ఆ మంత్రం చేత ప్రతిపాదింపబడేటువంటి భగవంతుణ్ణి ఎల్లప్పుడూ అవమానిస్తున్నాను. ఎలా అవమానించినప్పటికీ కూడా కొంచెం కూడా భయపడటం లేదు. ఇది చూస్తుంటే ఎంత ఆశ్చర్యంగా ఉంది. ఇట్లాంటి పనులు చేసినప్పటికీ కూడా రహస్యంగా నేను ఏమీ చేయనటువంటి వాడి వలె నీ భక్తుల యొక్క సంఘంలో చేరి మంచి జ్ఞానవంతుడి వలె ప్రవర్తిస్తూ ఉన్నాను. అందువల్ల నేను మూర్ఖుణ్ణి అంటున్నారు ఈ శ్లోకంలో. పిళ్ళై లోకాచార్యుల వారు ముముక్షుప్పడైనటువంటి గ్రంథంలో మూడు విషయముల యందు భక్తి కలిగి ఉండాలి అని చెప్పారు. ఆ మూడు విషయములు ఏమిటి? మంత్రత్తిலும் మంత్రత్తుకు ఉల్లీడాన వస్తువిலும் మంత్రప్రదనాన ఆచార్యన్ పక్కలిலும் ప్రేమం ఘనక్క ఉండాனால் కార్యకరమావదు. మంత్రత్తిலும் మంత్రమునందు, మంత్రత్తుకు ఉల్లీడాన వస్తువిலும் మంత్రం చేత ప్రతిపాదించబడేటువంటి భగవంతుని యందు, మంత్రప్రదనాన ఆచార్యన్ పక్కలిலும் ఆ మంత్రాన్ని మనకు అందించినటువంటి ఆచార్య విషయంలోనూ ప్రేమం ఘనక్క ఉండానాల్, ప్రేమ గొప్పగా ఉన్నట్లయితే కార్యకరమావదు, కార్యసిద్ధిస్తుంది. అంటే సంసారం నుంచి విముక్తిని పొంది నిత్యకైంకర్యం అనేటువంటి గొప్ప ఫలం మనకు లభిస్తుంది. అంటే నిత్యకైంకర్యం అనేటువంటి ఫలం మనకు లభించాలన్నా, వైకుంఠాన్ని పొందాలన్నా ముగ్గురు మీద భక్తి ఉండాలి. మంత్రమయందు, మంత్ర ప్రతిపాద్యుడైన భగవంతుని యందు, ఆ రెండింటిని అందించినటువంటి ఆచార్యుడి యందు, ముగ్గురు మీద ఉండాలి. దేంట్లో ఒకరి మీద భక్తి లేకపోయినా మన కార్యసిద్ధించదు అని చెప్పారు. అయితే ఆ సూత్రంలో చెప్పిన అర్థానికి వ్యతిరేకంగా మనవాళ్ళ మమ్మల్ని చెప్తున్నారు, నాకు మంత్రం యందు విశ్వాసం లేదు, మంత్రం యందు విశ్వాసం లేదంటే మంత్రాన్ని అవమానపరుస్తున్నాను, మంత్రం చేత ప్రతిపాదించబడే భగవంతుని అవమానపరుస్తున్నాను, ఆ మంత్రాన్ని నాకు అందించినటువంటి ఆచార్యని అవమానపరుస్తున్నాను. దాన్నే ముందు చెప్తున్నారు, నిత్యం త్వహం పరిభవామి గురుం, ఎల్లప్పుడూ నిత్యం త్వహం పరిభవామి గురుం, ఎప్పుడు ఆచార్యుడిని నేను అవమానపరుస్తూనే ఉన్నాను.
నిజానికి ఎట్లాంటి ఆచార్యుడు, ఏ కారణం లేకపోయినప్పటికీ కూడా నన్ను అంగీకరించి తమ ఉపదేశాలతోటి నాలో తత్వజ్ఞానాన్ని పెంపొందించి నా యొక్క స్వరూపాన్ని, భగవంతుడి యొక్క స్వరూపాన్ని యథార్థంగా తెలియజేసేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని అర్థంతో పాటు నాకు అనుగ్రహించి నా స్వరూపానికి విరుద్ధంగా ఉండేటువంటి విషయంలో నేను ప్రవేశించకుండా ఉండే విధంగా రాత్రింబవళ్ళు నన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేటువంటి మా ఆచార్యుల వారి విషయంలో నేను ఎప్పుడూ అవమానపరుస్తూనే ఉన్నాను. ఎలా అవమానపరుస్తున్నాను? ఆయన నాకు అందించినటువంటి మంత్రాన్ని ఎవరికి ఉపదేశం చేయకూడదు, అన్యులకు ఉపదేశం చేయకూడదు, మోక్షం నందు కోరిక కలిగిన వాడికి ఉపదేశం చేయాలని చెప్తే నేను అందరికీ ఉపదేశం చేస్తూ ఆయన్ని అవమానపరిచాను. ఆయన మాటను నేను తిరస్కరించాను, జవదాటాను ఆయన ఆజ్ఞని. ఈ విధంగా గురువుని అవమానపరిచాను. ఇక రెండవది మంత్రంచ పరిభవామి, మంత్రాన్ని అవమానపరిచాను. ఎలాగా? ఎంత గొప్ప మంత్రం అది, మోక్ష సామ్రాజ్యాన్ని ఇప్పించి పెట్టేటువంటి ఆ మంత్రాన్ని మోక్ష సామ్రాజ్యానికి వినియోగించకుండా, మోక్షం పొందడానికి వినియోగించకుండా లౌకికమైనటువంటి ఐశ్వర్యం కొరకు, కైవల్యం కొరకు వినియోగించానే. అప్పుడు ఆ మంత్రం యొక్క గౌరవాన్ని నేను తగ్గించినట్టే కదా. సకల వేద సారంగా చెప్పబడేటువంటిది కదా అష్టాక్షరి మహామంత్రం. ఆ సకల వేద సారంగా చెప్పబడే అష్టాక్షరి మహామంత్రాన్ని దాంట్లో చెప్పిన ఆ అర్థానికి తగ్గట్టుగా నేను నడుచుకోకుండా అర్థాన్ని మరిచిపోయి మోక్షమునందు కోరిక కలిగిన వాడు అనుసంధించవలసిన మంత్రం అని మొట్టమొదటి సూత్రంలోనే పిళ్ళైలోకాచార్యుల వారు మనకు తెలియజేశారు. ముముక్షువు కర్యవేండుం రహస్యం మూను అని, మోక్షమునందు కోరిక కలిగిన వాడు అనుసంధించవలసినటువంటి, తెలుసుకోవాల్సినటువంటి రహస్యములు మూడు అని చెప్పారు. అందువల్ల మోక్షాన్ని పొందడానికి ఈ అష్టాక్షరి ద్వయచర్మ శ్లోకాన్ని ఉపదేశం పొందాలి తప్ప ఏదో లౌకిక ఫలాన్ని ఆశించేటువంటి వారు పొందవలసిన మంత్రాలు కాదు ఈ మూడును. అంటే లౌకిక ఫలాన్ని ఇవ్వదా అష్టాక్షరి మహామంత్రం అంటే లౌకిక ఫలాన్ని ఇస్తుంది. కానీ ఇప్పుడు వజ్రం ఉంది, ఈ వజ్రం అనేటువంటిది చాలా విలువైనటువంటిది. ఆ వజ్రాన్ని ఎలా వినియోగించుకోవాలో అలా వినియోగించుకోవాలి తప్ప దాన్ని ఏదో ఆడుకునే వస్తువు కింద చిన్నపిల్లాడికి ఇస్తే దాన్ని ఆడుకునే వస్తువు కింద వినియోగిస్తాడు, దాని విలువ తగ్గించేసినట్టే కదా. ఎంత గొప్ప విలువైంది. దాన్ని జాగ్రత్తగా ఆభరణం కింద చేసుకుని మెడలో వేసుకోవడం లేకపోతే లాకర్లో పెట్టుకోవడం చెయ్యాలి తప్ప దాన్ని ఆట వస్తువు కింద పిల్లవాడికి ఇస్తే దానికి విలువ తెలియదు. ఆ విలువ వాడు ఎలా పడితే దాన్ని అలాగా విసిరేస్తుంటాడు.
అప్పుడు ఏమవుతుంది? ఎవరో ఒకరు దాన్ని దొంగిలించిపోతారు. అలాగా మోక్షాన్ని పొందడానికి సాధనంగా అందించినటువంటి ఆ మంత్రాన్ని మోక్షాన్ని వినియోగించకుండా మోక్షం పొందడానికి లౌకిక విషయాల్లో దాన్ని వినియోగిస్తే దాని గౌరవాన్ని తగ్గించారు. సకల వేదం యొక్క సారంగా చెప్పబడేటువంటిది. ఈ విధంగా మంత్రం యొక్క గౌరవాన్ని తగ్గట్టుగా నేను ప్రవర్తించలేదు, ఆ విధంగా మంత్రాన్ని నేను అవమానపరిచాను. తద్దేవతామపి నిత్యం పరిభవామి. అంతేకాదు, ఆ మంత్రి ప్రతిపాద్యమైనటువంటి దేవతను కూడా నేను అవమానపరిచాను. అంటే ఈ మంత్రం ప్రతిపాదించబడే దేవత ఎవరు? సాక్షాత్ శ్రీమన్నారాయణుడు. అయితే ఆ మంత్రం ఏం చెప్తుంది? ఆయనకే మనం వినియోగపడాలి, ఆయన కైంకర్యాన్నే పరమపురుషార్థంగా భావించాలి. ఆయనకి వినియోగపడట కొరకు, ఆయన్ని శరణాగతి చేయుట కొరకు, ఆయన కైంకర్యాన్ని పొందటం కొరకే మనం ఉన్నాము, దాని గురించే మనకి శరీరాన్ని భగవంతుడు ఇచ్చాడు అని మనకు ఆ మంత్రం తెలియజేస్తుంది. అయితే ఆయనకి వినియోగపడవలసినటువంటి ఈ శరీరాన్ని ఆయనకి వినియోగించకుండా లౌకిక విషయాల్లో వినియోగిస్తే అప్పుడు ఆ మంత్రం చేసి చెప్పబడినటువంటి భగవంతుడి విషయంలో మనం అవమానపడినట్టే కదా. ఆయన వినియోగించవలసిన, ఇప్పుడు ఆకలితో ఉన్నవాడికి భోజనం పెట్టకుండా పక్కింటి వాడికి వెళ్ళి పెట్టామనుకోండి, ఆకలి ఆకలిస్తే వాడికి పెట్టామేంటి అంటే వీడి మీద ఇష్టం లేదని, వీడి పెట్టడం ఇష్టం లేదనే కదా అర్థం. అలాగా పరమాత్మ వీడి కైంకర్యం చేస్తాడు నాకు, ఆ కైంకర్యాన్ని నేను అనుభవించాలి, నేను భోక్తని, వీడు నాకు భోగ్యమైన పదార్థము అని పరమాత్మ నామ జీవాత్మకి పరమాత్మకు ఉండేటువంటి నవవిధ సంబంధ జ్ఞానాన్ని పురస్కరించుకుని ఈ జీవుడు భోగ్యమైన పదార్థం, పరమాత్మ భోక్త, అనుభవించవలసిన వాడు ఆయన. భోగ్యమైన పదార్థంగా చెప్పడం జీవుడు ఎవరికి వినియోగపడాలి? భోక్త అయినటువంటి పరమాత్మకు వినియోగపడాలి. ఆయనకి వినియోగపడకుండా మనం మిగతా వాళ్ళు వినియోగపడితే అప్పుడు భోక్తృభోగ్య భావ సంబంధానికి అర్థమేముంది? ఈ విధంగా ఆయనకి వినియోగపడవలసినటువంటి ఆ మంత్రం చే చెప్పబడేటువంటి శేషిత్వ శరణత్వ ప్రాప్యత్వంగా చెప్పబడేటువంటి భగవంతుడికి ఈ కరణాలన్నింటినీ కూడా వినియోగించకుండా లౌకిక విషయాల్ని అనుభవించడానికి వినియోగిస్తే అప్పుడు భగవంతుని కూడా మనం అవమానపరిచినట్టే. ఈ విధంగా తద్దేవతామపి నిత్యం పరిభవామి, ఆ మంత్ర ప్రతిపాద్యుడైనటువంటి భగవంతుడిని కూడా నేను అవమానిస్తూ ఉన్నాను. ఇంత చేసినప్పటికీ కూడా కించిత్ బిభేమి నా, కొద్ది కూడా నాకు భయం లేదు. అహో అయ్యో, ఎల్లప్పుడూ ఉద్దేశ్యంగా అనుసంధించి గౌరవించ తగినటువంటి గురువు మంత్రము దైవాల్ని ఎప్పుడూ అవమానపరుస్తూ జీవనయాత్రగా సంచరిస్తూ ఉన్నప్పటికీ కూడా నా కించిదహో బిభేమి, ఇందులో ఏ కొంచెం కూడా భయం లేకుండా ఉన్నాను నేను అంటున్నారు. అంతేకాదు ఇత్థం ఈ విధంగా షఠోపి షఠుడైనప్పటికీ కూడా, అంటే షఠుడంటే అజ్ఞాని. మనం తల్లి యొక్క యోని నుంచి బయటికి పుట్టేటప్పుడు ఈ ప్రకృతి సంబంధించినటువంటి గాలి, అజ్ఞానపూరితమైనటువంటి గాలి, దానికి షఠం అని పేరు. ఆ అజ్ఞానపూరితమైనటువంటి గాలి మన మీద వీయగానే గర్భంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి జ్ఞానం కాస్త వీడికి పోయి అజ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. ఈ విధంగా షఠం అనేటువంటి అజ్ఞానం చేత ప్రేరేపింపబడినటువంటి వాడిని, ఆ అజ్ఞానమే స్వరూపంగా కలిగినటువంటి వాడే ఉండేటువంటి నేను, అట్లాంటి షఠుడనై నేను అషటవత్ భవదీయ సంఘే హృష్టశ్చరామి. అషటవత్ అషటవత్ కానీ అజ్ఞానిగా కాకుండా జ్ఞానిగా ఉండే విధంగా అషటవత్ భవదీయ సంఘే, ఆచార్యుడి విషయంలోనూ, ఆచార్యుకు ప్రవేశ మంత్రం విషయంలోనూ, ఆ మంత్రం చేత భగవంతుడి విషయంలోనూ విధింపబడినటువంటి రీతిని దాటకుండా అషటవత్ భవదీయ సంఖ్యే హృష్టశ్చరామి, మంచి జ్ఞానం కలిగినటువంటి వారితో, మంచి జ్ఞానం కలిగిన వారి విశ్వాసంతో ఎట్లాగైతే వర్తిస్తారో అట్లాంటి వారి యొక్క సంబంధాన్ని పురస్కరించుకుని వారి యొక్క మహాత్ముల యొక్క నడుములో మధ్యలో నేను కూడా ఒక గొప్ప మహాత్ములాగా గొప్ప ప్రేమను కలవారి విధంగా నేను సంచరిస్తూ ఉన్నాను. అందువల్ల తతః అందుచేత మూర్ఖోస్మి మూర్ఖుణ్ణయ్యాను. ఈ విధంగా గురువుని, మంత్రాన్ని, భగవంతుణ్ణి పరాభవించి ఆ పని చేయడంలో ఏ భయం లేకుండా మహాత్ముల మధ్యలో ప్రవేశించి నేను కూడా వారిలో ఒకడిని అని చూచేవారికి తోచేటట్లుగా మోసగించి వర్తిస్తూ ఉన్నాను. అందువల్ల ఓ యతిరాజా, నాకంటే మూర్ఖులు ఇంకొకరు ఎవరు లేరు అని ఈ శ్లోకంలో స్వామి వరవర మునులు అంటే మనవాళ మామూలు ramanuja ల వారితోటి తన మూర్ఖతని తెలియజేస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.